ఇక డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి ఇరవై వరకు ఇంధన వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పాల్గొన్నారు. అమలాపురం కలెక్టర్ కార్యాలయం నుండి గడియార స్తంభం స్టే సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు December fourteen to twenty first మనం నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజు ఫ్లాగ్ మార్చ్ అండ్ ర్యాలీ కూడా కలెక్టరేట్ నుంచి మొదలవుతుంది. అందరూ ఏ ఎనర్జీ డిపార్ట్మెంట్ నుంచి అందరూ స్టాఫ్స్ అండ్ ఎంప్లాయీస్, ఇంజనీర్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, అందరూ కూడా Bureau of Energy Efficiency star ratings ఉన్న అప్లయన్సెస్ వాడండి. త్రీ అండ్ అబౌవ్ ఉన్న అప్లయన్సెస్ వాడండి. ఒక్క ఏసీ బ్యూరో ఆఫ్ ఒక ఏసీ ఈ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడితే it is equal to thirty fans అవుతుంది. సో మీరు three and above star ratings ఉన్న ఏసీ వాడండి. అలాగే టెంపరేచర్ కూడా twenty four.
Standard LC electrical appliances వాడి విద్యుత్ ఆదా చేయడం ద్వారా మన భావి తరాన్ని, భవిష్యత్ భారతాన్ని మనం నిర్మిద్దాం. అందరికీ వందనాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.